Come on.
సీత పద. ఇన్స్పెక్టర్ గారు, ఇన్స్పెక్టర్ గారు, గంట నుంచి రెండు గ్రూపుల వాళ్ళు మమ్మల్ని చంపేయడానికి చేస్తున్నారండి, మీరు కాపాడాలి సార్.
ఏమిటయ్యా మీ గొడవ?
ప్రేమ.
అది నా కథే, చెప్పు.
మా పెళ్లి జరగకుండా రెండు గ్రూపుల వాళ్ళు అడ్డుపడుతున్నారు సార్.
నువ్వెక్కడ మనిషి అయ్యా బాబు? మీ గొడవ ఏంటో చెప్పమంటే నా కథ చెప్తావేంటి?
అబ్బా, మీ కదే మా కథ సార్.
అలాగా? కానిస్టేబుల్స్, వీళ్ళ రెండు గ్రూపుల్ని మూసేయండి.
Yes sir. Okay sir. Sir, మీ స్టోరీ స్క్రీన్ పై డైలాగ్ ఏమిటి సార్?
నేను నీలాగే నా లవర్ని తీసుకుని పారిపోతుంటే నన్ను రెండు గ్రూపులు తరుముకుంటూ వచ్చాయి. అప్పుడు నేను ధైర్యం చేసి గుళ్ళో దూరిపోయి దభీమని తలుపేసేసుకున్నా. ఆ చీకట్లో పూజారి మమ్మల్ని చూసి అదిరిపడ్డాడు.
చీకటి కదా, మిమ్మల్ని చూసి దడుచుకుని ఉంటాడు.
నో, ఆయన దడుచుకున్నది నన్ను చూసి కాదు, నా లవర్ని చూసి.
ఆ అమ్మాయి అంత భయంకరంగా ఉంటుందా?
నేను లేవ తీసుకొచ్చింది ఆయన కూతుర్ని.
అయ్యయ్యో,
ఆ నన్ను తరువుకొచ్చిన రెండు గ్రూపుల్లోనూ ఒకటి మా నాన్న గ్రూపు, ఒకటి మా అమ్మ బ్యాచ్. తన బంధువుల్లో పిల్లనే చేయాలని మా నాన్న, తన బంధువుల్లో పిల్లనే చేయాలని మా అమ్మ. నేను వీళ్ళిద్దరినీ కాదని పూజారి గారి అమ్మాయితో లేచిపోయా.
ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకోవడం తప్పే లేదు సార్. కాకపోతే ఆ అమ్మాయి మెళ్ళో తాళి ఎలా కట్టారు అని.
మామూలుగానే చేత్తో.
నేను అడిగేది అక్కడి నుంచి ఎలా పారిపోయారు అని.
నేరుగా స్టేషన్కి వెళ్ళాను.
స్టేషన్కి వెళ్ళి ఏ రైలు ఎక్కారు?
నేను వెళ్ళింది రైల్వే స్టేషన్ కాదయ్యా, పోలీస్ స్టేషన్కి.
ఓహో
అక్కడ ఓ ఇన్స్పెక్టర్ గారి ఆధ్వర్యంలో చాలా ఘనంగా జరిగిపోయింది మా పెళ్లి, బాజాలు మంత్రాలు లేకుండా.
సార్, మీరు సబ్ ఇన్స్పెక్టర్, మేం పారిపోయి వచ్చిన వాళ్ళం. మీ చేతుల మీదుగా మా పెళ్లి జరిపించండి సార్. మేమిద్దరం భార్యాభర్తలుగా బయటకు వెళ్తేనే మా ప్రాణాలకు గ్యారంటీ. మీరు ఈ పెళ్లి జరిపించారంటే మీరు చచ్చిపోయేదాకా మీ మేలు మర్చిపోలేం సార్.
ఓకే, అలాగే నేనే చేస్తాను. ఇదిగో పసుపు కొమ్ము.
ఇదేమిటి సార్ రెడీమేడ్గా పెట్టుకున్నారు?
ఈ మధ్య పేపర్లో చూడటంలా గుళ్ళలో కంటే పోలీస్ స్టేషన్లోనే పెళ్ళిళ్ళు ఎక్కువ జరుగుతున్నాయని. కట్టే.
God bless you. ఇది ఇరవై ఎనిమిదోది నా సర్వీసులో చేసిన పెళ్ళి.
ఈ నెంబర్ ఏమిటి సార్? ఓహో బామ్మ, నీ ప్రాణాలన్నీ నా మీద పెట్టుకున్నావు, నాకు తెలుసు. నా కాల్లో ముళ్ళు గుచ్చుకుంటే నీ కంట్లో గుచ్చుకున్నంతగా విలవిల్లాడిపోతావు, నాకది తెలుసు. బామ్మ, నా భవిష్యత్తు గురించి ఎన్నెన్నో బంగారు కళ్ళ కన్నావు. నా పెళ్లి రంగరంగ వైభవంగా చేయాలని ఎంతో ఆశపడ్డావు. నిజమే, నీకు ఆ హక్కుంది. కానీ నాకు కూడా కొన్ని ఆశలుంటాయి కదా. ఈ అమ్మాయి సీత అనాథ, నా అనే వాళ్ళెవరూ లేరు. నేను సీత బ్రతుక్కు తోడవుతానని నీతో చెప్పాలని ఎన్నోసార్లు ప్రయత్నం చేశాను. కానీ నీ హుందాతనం, నీ పెద్దరికం నా నోటికి తాళాలు వేశాయి. ఈలోగా హడావిడిగా మా పెళ్లికి ఏర్పాట్లు చేశావు. నేనేం చేయాలో నాకు తెలియలేదు. బామ్మ, నేను తన్నే పెళ్లి చేసుకుంటానని నీ మీద ప్రమాణం చేసి మాటిచ్చాను. అందుకే ఆ మాట తప్పలేకపోయాను. మాట్లాడవేం బామ్మ, మాట్లాడు బామ్మ. మా మీద నీకు ఇంకా కోపం తగ్గకపోతే నీ ఇష్టం వచ్చేట్టు మమ్మల్ని తిట్టు కొట్టు. మా మీద నీకు అధికారం ఉంది. కానీ నాకింకేం వద్దు బామ్మ. మీరిద్దరూ క్షేమంగా ఉండండి అని నువ్వు ఒక్కసారి ఆశీర్వదించు బామ్మ. నువ్వు ఆశీర్వదిస్తే ఆ అమ్మవారు ఆశీర్వదించినట్టే. అది నా నమ్మకం.
నిన్ను ఆశీర్వదించడానికి నేనెవరయ్యా? ఈ రాజ్యలక్ష్మి మాటంటే ఈ ఊళ్ళో అందరికీ ఉన్న నమ్మకం, గౌరవం అంతా ఒక్క క్షణంలో పాతాళంలోకి పాతి పెట్టేశావే. నిన్నేమన్నయ్యా? ఈ ఊరు జనం చేసే అవమానానికి సిగ్గుతో చచ్చిపోయానని చూడటానికి వచ్చావా? లేదయ్యా, నేను ఇంకా చావలేదు, మొండి ప్రాణాన్ని కదా. ఆ దేవుడు ఇంకా నన్ను బ్రతికించే ఉంచాడు.
బామ్మ, నేను నీ మనవణ్ణి, నన్ను క్షమించు బామ్మ.
నిన్ను క్షమించే హక్కు నాకెక్కడుందయ్యా? ఇక నాకే అనుబంధాలు అభిమానాలు లేవు. నిన్నటిదాకా నా మనవడు అని చెప్పుకునేవాడు ఒకడు ఉండేవాడు. ఈనాడు వాడు పరాయి వాడైపోయాడు. నాకెవరు వద్దు. ఎవరేం చేయాలనుకున్నారో అట్టా చెయ్యొచ్చు, ఎవరెట్టా పోవాలనుకున్నారో అట్టా పోవచ్చు. నేను ఎవరికి అడ్డుపడను, ఎవరికి అడ్డు చెప్పను.
ఈ ఇంట్లో నన్ను ఒంటరిగా వదిలేయండి చాలు.
అయితే నీకు నాకు ఎలాంటి సంబంధం లేదని ఖచ్చితంగా తేల్చి చెప్పేశావు కదూ. సరే, నువ్వు కొనిచ్చిన ఈ గొలుసులు ఉంగరాలు మాత్రం నాకెందుకు, తీసుకో. ఈ వాచ్ మాత్రం మా తాత కొనిచ్చింది. నీ కాళ్ళ మీద పడి దీవెనలు అందుకోవడానికి నువ్వు ఒప్పుకోలేదు కదూ. సరే, నీ కాళ్ళకి ఎలా దండం పెట్టాలో నాకు తెలుసు. నీ పాదాలకు కాకపోయినా నీ పాదరక్షలకు దండం పెట్టుకుంటా బామ్మ. పద సీత, వెళ్ళొస్తాం బామ్మ. బామ్మ, ఈ ఇల్లు వదిలి నేను వెళ్ళినా నా మనసు వదిలి నువ్వు ఎక్కడికి వెళ్ళలేవు.
కృష్ణయ్య, బామ్మను వదిలిపెట్టిపోయావురా. కృష్ణయ్య, నేను ఒంటరిగా ఎట్టా ఉండేదిరా నిన్ను వదిలిపెట్టి. కృష్ణయ్య.